దేవుడు మరి మా కుటుంబాన్ని ప్రేమించి నాకు జ్ఞానం ఇచ్చి దేవుని యొక్క నామాన్ని ఘనపరచడానికి కీర్తన ద్వారా ఇచ్చిన ఆధిక్యతను బట్టి నేను ఎంతగానో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ రక్షణకరుడు అనే నూతన క్రిస్మస్ గీతాన్ని రిలీజ్ ఈ సమయం ముందు చేయబోతున్నాం. చప్పట్లు కొట్టరే, దేవునికి మహిమ కలుగును గాక. ఇది దేవుడు మా సంఘానికి ఇచ్చిన ఐదవ పాట. ఐదవ పాట. పోయిన నెలలో నేనే ఆశ్చర్యపోతున్నా, ఏంటి నేను 5 పాటలు చేసామా, మనం 5 పాటలు చేసామా అని. దేవునికి మహిమ కలుగును గాక. మరి ఈ సంవత్సరం 2023 నూతన క్రిస్మస్ గీతం ప్రముఖ సంగీత చక్రవర్తి అనొచ్చు, ప్రముఖ సంగీత క్రైస్తవ సంగీత దర్శకులు జేకే క్రిస్టఫర్ గారి సంగీత సారథ్యంలో రక్షణకరుడు అనే పాటను మరి ఈ సమయంలో దేవరాజు నెమ్మది గారి చేతుల మీదుగా, మా ప్రార్థనా సహవాసం దైవ సేవకుల చేతుల మీదుగా ఆ పాటను, ఆ వాల్ పోస్టర్ను రిలీజ్ చేయబోతున్నాం. దేవుని నామానికి మహిమకరంగా, దేవునికి మహిమ కలుగును గాక.
దేవాది దేవుడు సేవకుల ద్వారా రచించి స్వరకల్పన చేసి మరి ఎంతో ఖర్చు అనగా వెనకబడకుండా మరి జేకే క్రిస్టోఫర్ గారి ద్వారా మ్యూజిక్ డైరెక్టర్ ఆయన ద్వారా చేసి బహుబలంగా ఈ సంవత్సరం వాడబడాలని పాట మనందరూ ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహిమ కలిగిన రాజా, సర్వశక్తిమంతుడైన మా మంచి యేసయ్య, మీకే వందనములయ్యా. అయ్యా మీ బిడ్డ ప్రభా యేసుబాబు గారిని ప్రేమించి ప్రభా అయ్యా నా తండ్రి ఈ సంవత్సరం మరొక అయ్యా నూతన కీర్తన ప్రభా అయ్యా మీరు ఇచ్చినందుకు మీకే కోటాను కోట వందనాలు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మరి సంఘాన్ని ప్రేమించి పరిపూర్ణంగా 3-5 పాటలు ఇచ్చి ఉన్నారు తండ్రి. నా తండ్రి ఈ క్రిస్మస్ పాటలో ప్రభా ఈ మూడో పాట తండ్రి యేసయ్య ప్రతి సంవత్సరము ఒక పాట ప్రభా ఆ బిడ్డకి దయచేసి మీరు ప్రభా రికార్డింగ్ చేపిస్తానికి అయ్యా వీడియో చేపిస్తానికి అయ్యా నా తండ్రి అనేక మంది దగ్గరికి పంపిస్తానికి మీ కృప చూపిస్తున్నందుకు మీకే స్తోత్రం ప్రభా. మరి ప్రభా ఈ పాట ఇప్పుడు రిలీజ్ చేస్తుండగా దైవ సేవకుడి చేత అయ్యా మీరే దీవించండి అయ్యా, ఆశీర్వించండి అయ్యా. అనేక ప్రాంతాల్లో అనేక స్థలాల్లో ప్రభా ఈ పాట అనేక సంఘాల్లో ప్రభా వాడబడటానికి బహుగా ప్రభా మిమ్మల్ని స్తుతిస్తానికి కృప దయచేయమని అయ్యా మరి ఈ పాటకి ఎంతమంది అయితే సిద్ధపరిచి ఉన్నారు తండ్రి వారందరూ కూడా దీవించి ఆశీర్వదించండి అయ్యా. ఈ పాట ద్వారా ప్రభా మీ నామమే మహింపరచబడటానికి సహాయము దయచేయమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామములో వేడుకుంటున్నాము తండ్రి.
Praise the Lord. అందరూ ఇక్కడ ఉన్నారండి? రెండు చేతులు పైకెత్తి మన ఘనమైన దేవుని యొక్క నామమును ఘనపరుద్దాం, కీర్తిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా.
మరి దైవజనులు యేసుబాబు గారికి మరి మల్టీ టాలెంటెడ్ ఆయన. మరి కేవలం మంచి వర్తమానికులే కాకుండా చక్కని పాటలు మరి రాస్తూ మరి గొప్ప అద్భుతమైనటువంటి మరి సంగీత దర్శకుల ద్వారా సంగీతాన్ని మరి తీసుకొని చక్కగా అద్భుతంగా, నేను లాస్ట్ టైం కూడా ఉన్నప్పుడు ఆ పాటను కూడా విన్నప్పుడు చాలా ఆశ్చర్యపోయాను. మంచి అద్భుతమైన సాహిత్యము, అట్లాగే చక్కని మరి సంగీతమును సమకూర్చి మరి ఈ సంవత్సరం కూడా మరి ఒక అద్భుతమైన సాంగ్ని మరి రిలీజ్ చేస్తున్నందుకు మరి వారిని కంగ్రాచులేషన్స్ మీకు, మరి మిమ్మల్ని అభినందిస్తా ఉన్నాం. అలాగే ఈ పాట ద్వారా దేవుడు మహింపరచబడును గాక, ఆయన దేవుని నామం నిత్యము కొనియాడబడును గాక, అండ్ దేవునికే సర్వ ఘనత మహిమలు కలుగును గాక. అండ్ దేవుడు మిమ్మల్ని మరింతగా వాడుకొని ఇలాంటి అనేకమైనటువంటి సాంగ్స్, అలాగే మరి దైవ సందేశాలు ఈ ప్రాంత వాసులకు, అలాగే ఈ ఆంధ్ర తెలంగాణ ప్రాంతాలకు దేవుడు మీ ద్వారా దయచేయును గాక. ఆమేన్. ఓకే, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామంలో ఈ పాటను దేవుని కొరకు అంకితం చేస్తా ఉన్నాం.
ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. యోహాను సువార్త 1వ అధ్యాయము 14వ వచనం. యేసుక్రీస్తు జననం పరలోకంలో ఉన్న దేవునికి మహిమ తీసుకువచ్చింది. యేసుక్రీస్తు జననం భూమి మీద ఉన్న మనుష్యులకు సమాధానం తీసుకువచ్చింది. సంతోషం ఆనందం పెళ్లి విరిసెను, యేసురాజు మన కొరకు ఇలలో పుట్టెను. ప్రతి వారి కన్నుల్లో వెలుగు నిండెను, క్రిస్మస్ కాంతులతో మురిసిపోయెను. సంతోషం ఆనందం పెళ్లి విరిసెను, యేసురాజు మన కొరకు ఇలలో పుట్టెను. ప్రతి వారి కన్నుల్లో వెలుగు నిండెను, క్రిస్మస్ కాంతులతో మురిసిపోయెను. జగమంతా జయధ్వనులే, జనులందరికీ సువర్తమానమే. సత్య సర్వ పరిపూర్ణుడే, లోకానికే రక్షణకరుడే. జగమంతా జయధ్వనులే, జనులందరికీ సువర్తమానమే.
సత్య సర్వ పరిపూర్ణుడే, లోకానికే రక్షణకరుడే.